Hello friends, welcome to Vigna's channel. ఈరోజు మనం రొయ్యల బిర్యానీ చేసుకుందామండి. చాలా స్పెషల్గా చేసుకుందాము, హోటల్స్లో చేసుకున్నట్టే చేసుకుందాము. ముందు తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా లేట్ చేయకుండానా? అంతకంటే ముందు నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మనం వెళ్ళిపోదామా మన వంటలోకి? ముందుగా నేను ఒక 1 కేజీ రొయ్యలు తీసుకున్నానండి. బిర్యానీకి చిన్న చిన్న రొయ్యలు అయితే చాలా బాగుంటాయి. వాటిని శుభ్రం చేసుకొని ఇలా వాటర్ అంతా పోయేంత వరకును స్టవ్ వెలిగించి పెట్టానండి. ఇదంతా దగ్గరగా వాటర్ అంతా ఎదిరిపోయాక ఆయిల్ అది వేసి దగ్గరగా వేపుకుందాము. చూడండి, ఇప్పుడు ఆయిల్ నీళ్ళన్నీ ఎగిరిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా రొయ్యలు ఫ్రై చేసుకుందాం. కొంచెం రొయ్యలు అవి బాగా వేగేటట్టు ఆయిల్ వేసుకోవాలండి. దగ్గర దగ్గర ఒక 3 స్పూన్స్ లాగా వేసానండి. నాది ఒక డొక్కులా ఉన్నది, లోతు డొక్కు. మీ అంచనా ప్రకారం అయితే ఒక 3 స్పూన్స్లా ఉంటుందండి ఆయిల్. అది బాగా వేపుకోవాలి. చూడండి, ఆయిల్లో బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం కొంచెం బిర్యానీ కనుక్కున్నాం కదా ఈ రొయ్యలు, కొంచెం కారం వేద్దామండి. తర్వాత మళ్ళీ కారం వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం వేసాను రొయ్యలకు తగ్గట్టు. తర్వాత ధనియాలు, జీలకర్ర, మిరియాల గుండ కలిపి నేను ఆడించుకున్నానండి ఈ పౌడరు. ఇది కూడా కొంచెం వేసానండి ఇప్పుడు, తర్వాత మళ్ళీ వేసుకుందామని. ఇలా వీటిలోని ఈ రొయ్యలకు బాగా పట్టేటట్టు కొంచెం బాగా వేపుకుందామండి. చూడండి, మనం కారం, ధనియాల గుండ, జీలకర్ర గుండ, మిరియాల గుండ అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసాం కదండి. అయిపోయింది, ఇలాగ ఆపేసాను. ఇప్పుడు నెక్స్ట్ మన బిర్యానీకి కావాల్సినవి ఏంటో అది ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, బిర్యానీకి కావాల్సిన సామాన్లు మనకి కావాల్సింది లవంగాలు, యాలకులు, చెక్క, పువ్వు, ఆకు, మరాఠీ బిర్యానీ ఆకు. తర్వాత ఆనియన్స్ అండి. నేను ఒక 3 ఆనియన్స్ తీసుకున్నానండి. బిర్యానీకి ఎప్పుడైనా ఆనియన్స్ ఫ్రైడ్గా దగ్గరగా చేసుకుంటే బాగుంటుంది. 4 చిల్లీస్ తీసుకున్నాను. టమాటోస్ ఒక 2 కట్ చేసి పెట్టుకున్నాను. జీడిపప్పు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాలు, జీలకర్ర, మిరియాల గుండ నేను చేసుకుంటాను కదండి అది. ఇంకానా ఆయిల్, నెయ్యి మనం మనకు తగినట్టు మనం తీసుకుంటామండి. వేసేటప్పుడు మీకు చెప్తాను ఎంతెంత వేసుకోవాలన్నది. చూడండి, నేను 3/4 కేజీ రైస్లా తీసుకున్నానండి. అది నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగేసి 2 టైమ్స్ కడిగేసి ఆ తర్వాత కొంచెం నీళ్ళేసి నానబెట్టుకున్నానండి. తర్వాత ఈ వాటర్ అంతా వంపేసుకొని మనం ప్రొసీజర్లోకి వెళ్ళాలి. చూడండి, నేను పాన్ పెట్టుకున్నానండి. కుక్కర్లో వండుకుంటాను నేను. కుక్కర్లోని ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకుందామండి మనం.
చూడండి, ఒక 1.5 స్పూన్ లాగా వేసానండి నెయ్యి నేను. నూనె ఒక 4 స్పూన్స్ లాగా వేసుకోండి. నాది ఇగోండి ఈ మాత్రం ఉంటుంది, ఇది 4 స్పూన్స్ లాగా వస్తుంది. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కింది కదా. ఇందులో మన గరం మసాలా సామాన్లు చెప్పాను కదండి, ఇవన్నీ మనం అందులో వేసుకుందామండి. ఇవి బాగా ఏగుతాయి. బాగా ఏగుతున్నాయి కదండి. ఇందులోనే కొంచెం జీడిపప్పు కూడా వేద్దామండి. ఇవి బాగా వేగుతాయి. ఈ జీడిపప్పు కూడా వేగుతుంది కదండి, ఆనియన్తో పాటు జీడిపప్పు కూడా వేగుతుందండి, పర్వాలేదు. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ కూడా ఇందులో వేసేసుకుందాము. వేసుకొని ఇవి బాగా బ్రౌనిష్గా వేగినంత వరకు మనం కాసేపు వేపుకుందామండి ఆయిల్లోని. చూడండి, ఇంకొంచెం వేగాలండి, ఇంకా మనకి ఎర్రగా రాలేదు. ఇంకా డార్క్ బ్రౌన్గా వేగితే ఉల్లిపాయ బాగుంటుంది బిర్యానీకి ఎప్పుడైనా కూడానా. ఈలోగా మనం ఇక్కడ రైస్లో చూడండి, నేను ఆల్రెడీ నీళ్ళు వంపేసుకున్నాను. ఇందులో మనం కొంచెం ఇందాక ధనియాల గుండు కొంచెమే వేసానని చెప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ మరి కొంచెం వేస్తున్నానండి. అంటే 1 స్పూన్ లాగా వేస్తానండి. మనం కలిపి పెట్టుకుంటే ఇది బియ్యానికి కొంచెం బాగా పడుతుందండి ఈ ధనియాల గుండ దీన్ని ఇందులోని. చూడండి, ఇప్పుడు బాగా వేగింది కదా ఉల్లిపాయ. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. నేను ఒక 3 స్పూన్స్ 2 స్పూన్స్ వేసుకుంటున్నానండి. బాగా కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పచ్చివాసన కూడా పోవాలి కదా కొంచెం. చూడండి, ఇందాక నేను మీకు చెప్పలేదు, ఇది మా పైన మా గార్డెనింగ్లో ఉన్నదండి పుదీనా. కొంచెం ఈ కప్పుడు వేస్తున్నానండి, బాగుంటుంది ఫ్లేవర్, మంచి వాసన వస్తుంది. ఇది మీ ఆప్షన్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇది కూడా బాగా కలుపుకుందామండి. చూడండి, పుదీనా కూడా బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులోని టమాటోస్ వేస్తున్నానండి, 2 టమాటోస్. ఈ 2 టమాటోస్ కూడా బాగా మగ్గిపోవాలండి. అందులోని ఎంత బాగా ఎగితే అంత బాగుంటుందండి బిర్యానీ ఎప్పుడైనా కూడా. మీకు ఒకసారి మా గార్డెనింగ్ కూడా చూపిస్తానండి. మా గార్డెనింగ్లో చాలా మొక్కలు ఉన్నాయండి, అవన్నీ కూడా మా అత్తయ్య గారు చేస్తూ ఉంటారు. ఒకరోజు మీకు లాగ్ తీసి చూపిస్తాను అవి కూడా.
ఈ వీడియోకి 2000 లైక్స్, 20 సబ్స్క్రైబ్స్ అండి మీ టార్గెట్ అండి. ఇది కానీ నా రీచ్ అయినట్టయితే మీకు నా గార్డెనింగ్ మొత్తం అంతా చూపిస్తానండి. చూడండి, బాగా టమాటీ మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందాకలా ప్రాన్స్ వేపుకున్నాం కదండి, అవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నానండి. వేసేసి బాగా కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, కారం ఇందాక కొంచెం వేసాను కదా, ఇప్పుడు మరి కొంచెం 1.5 స్పూన్ లాగా వేసానండి మళ్ళీని కారం. చూడండి, కారం వేసుకున్నాను కదా, ఇప్పుడు బాగా కలుపుతున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దాం, తర్వాత మళ్ళీ కొంచెం ఉంచుకుందాము. కొత్తిమీర వేసాను కదండి, బాగా కలుపుకుందామండి ఇందులోనే. చూడండి, 2 మినిట్స్ వేగినాయి కదా అన్నీ కలిపి. ఇప్పుడు మనం ఇక్కడ రైస్ బియ్యం వేసుకుందామండి ఇందులోని. ఇదంతా బాగా చూడండి, రైస్ అంతా వేసుకున్నాం కదా, ఇందులో బాగా అంతా కలుపుకోవాలి. చూడండి, రైస్ కొంచెం వేగే కదండి, ఒక్క నిమిషం అలా వేగనిచ్చామనుకోండి బాగుంటాయి రైస్. ఇప్పుడు నేను ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. చూడండి, బాగా కలుపుకున్నాం కదా. ఇందులో మనకి ఇప్పుడే రుచికి తగ్గట్టు ఉప్పు చూసుకోవాలండి. ఇందాక మనం కొంచెం కొంచెం వేసుకున్నాం, ఇప్పుడు రైస్కి తగ్గట్టు కూడా మనం చూసుకోవాలి కదా. ఇప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయిందో లేదో అన్నది అడ్జస్ట్మెంట్ చూసుకోవాలండి. చూడండి, కొంచెం బాయిల్డ్ అవుతున్నట్లా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ చాలండి. ఒక 2 విజిల్స్ పెట్టేసుకుంటే కరెక్ట్గా పొడి పొడిలాడుతూ బిర్యానీ వస్తుందండి మనకి. విజిల్ పెట్టుకుందామండి. ఒక 2 విజిల్స్ వచ్చినంత వరకు ఆగుదాం మళ్ళీ. చూడండి, మా బర్డ్స్ ఎంత చక్కగా ఉన్నాయో, అవి ఆడుకుంటున్నాయి. చూసారా, బాగున్నాయా మా బర్డ్స్? 2 విజిల్స్ వచ్చాయి కదండి, ఇప్పుడు ఆపేద్దాము. ఒక 15 మినిట్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయాక అప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, కుక్కర్ స్టీమ్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసేద్దాము. స్టీమ్ తీసి చూడండి, ఇలాగ అయిపోయింది కదా. దీని మీద కొత్తిమీర గార్నిష్ లాగా వేసుకొని కొంచెం 1 స్పూన్ నెయ్యిలాగా వేస్తున్నానండి కలిపేటప్పుడు. ఇప్పుడు మనం చూడండి, అంత శుభ్రంగా కలుపుకున్నాం కదా, మొత్తం పైనుంచి కింద వరకు శుభ్రంగా కలుపుకోవాలి, జాగ్రత్తగా కలుపుకోవాలండి. ముద్ద అయిపోకుండా చక్క పొడి పొడిలాడుతూ వచ్చింది. అయితే ఇంకా మన ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మంచి వాసన వస్తుంది. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లోని మీ ఒపీనియన్ అది చెప్పండి. Thanks for watching. Bye bye.